Praise Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము యాభయో అధ్యాయము ముప్పై రెండవ వచనము. గర్విష్ఠుడు త్రొట్టిల్లు కూలును, అతని లేవనెత్తువాడెవడను లేకపోవును. చూడండి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే గర్విష్ఠులు త్రొట్టిల్లిపోతారని దేవుడు చెప్తూ ఉన్నాడు. అసలు ఎందుకు మన జీవితాల్లో గర్వం వస్తూ ఉంటుంది, ఎందుకు త్రొట్టిల్లిపోతూ ఉంటాము అని మనం పరిశీలిస్తే చూడండి, మన యొక్క జీవితాల్లో చిన్నప్పుడే మన జీవితాల్లోకి గర్వం అనేది రాదు. కానీ మనకి మధ్యలో వచ్చే ఈ యొక్క సిరి సంపదలు, అధికారము, ఆస్తిపాస్తులు ఇవన్నింటినీ కూడా మన గర్వానికి పాత్రలు చేస్తూ ఉంటాయి. దీని ద్వారా మనము ఎంతో గర్వంతో మరి అలాగే ఆ యొక్క గర్వాన్ని బట్టి అతిశయంతో మనము ఈ లోకంలో జీవిస్తూ ఉంటాము. ఈ రీతిగా జీవించువాడు ఏ రోజైనా కానీ త్రొట్టిల్లే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ అది ఎరగకుండా మరి ఆ యొక్క గర్వాన్ని బట్టి మరి వారు ఎంతగానో హెచ్చింపబడుతూ ఉంటారు. మరి ఒకరోజు దేవుడు ఆ యొక్క గర్వాన్ని చూసి వారిని కూరద్రోసినప్పుడు వారు త్రొట్టిల్లిపోతారు. ఇటువంటి వారిని మరి ఎవ్వరు కూడా లేపలేని స్థితిలోకి వెళ్ళిపోతారని ఈ యొక్క వచనాన్ని బట్టి మనము చూడవచ్చు. దేవుడు ప్రతి ఒక్కరిని ఎంతో ఆశీర్వదించాలని, ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆయన ఎంతో ఆశపడుతూ ఉన్నారు. కానీ మన జీవితాల్లో మధ్యలో వచ్చే ఈ యొక్క ఆస్తిపాస్తులు మనని గర్వానికి గురి చేసే విధంగా ఉంటే మరి అవన్నీ కూడా దేవుడు తీసివేసేవాడిగా ఉన్నాడు. మరి కాబట్టి దేవుడిచ్చే ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనం ఉపయోగించుకొని మనకంటే తక్కువ వారిని, అలాగే మరి లేని వారిని, అలాగే సహాయము కోరి వచ్చేవారికి సహాయం చేసేవారిగా మనం ఉండాలి. కానీ మరి మనకొచ్చిన ఈ యొక్క అధికారాన్ని బట్టి, ఈ యొక్క ఆస్తిపాస్తులను బట్టి మనము గర్వించి అతిశయించేవారిగా ఉండకూడదు. ఒకవేళ ఈ రీతిగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామేమో, మనం ఒకరోజు త్రొట్టిల్లిపోతాము. ఆ రోజు ఎవరు కూడా నిన్ను లేవనెత్తడానికి రారు. చూడండి, మనము గమనించినట్లయితే చెట్లు చూడండి, ఆకాశం అంత ఎత్తుగా ఎదిగినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. కానీ అవి కిందున్న వారికి నీడనిచ్చేవిగా, కొమ్మలు విశాలంగా పెరిగి సేద తీర్చేదిగా, ఫలాలని ఇచ్చి మనని సంతృప్తిపరిచేదిగా ఉంటుంది. కానీ ఏ రోజు కూడా అది అతిశయించదు. మరి మన యొక్క జీవితాల్లో ఎందుకు మనకిచ్చిన దానిని బట్టి మనం సంతోషంగా ఉంటూ నలుగురికి సహాయం చేయకూడదు? ఎందుకు మనకిచ్చిన దాన్ని బట్టి మనం అతిశయిస్తున్నాము? మరి మనము ఈరోజు ఇటువంటి స్థితిలో ఉన్నామేమో, మనకి మనం తగ్గించుకొని దేవుని దగ్గర మరి ఇచ్చిన దాన్ని బట్టి మనము కృతజ్ఞత చెల్లించి నలుగురికి సహాయం చేసేవారిగా ఉంటే దేవుడు ఎంతగానో మనల్ని ఇంకా ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. ఈ రీతిగా జీవించడానికి మనం ప్రయత్నం చేద్దామా? ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మేమందరం ఉన్నతమైన స్థితిలో ఉండాలని మమ్మల్ని నువ్వు హెచ్చిస్తూ ఉన్నావు ప్రభా. కానీ ఈ హెచ్చింపు వల్ల మేము గర్విష్ఠులుగా అవుతున్నామేమో తండ్రి. ఈ రీతిగా మేము గర్విష్ఠులు కాకుండా మీ సన్నిధిలో తగ్గింపు జీవితాన్ని కలిగి జీవించే భాగ్యాన్ని, అలాగే నలుగురికి సహాయపడే కృపని మా అందరికి కూడా అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.